హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా టమాటా పప్పు వండుకుందాము. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇట్లా టమాటా పప్పు వండుకొని చూడుర్రి, తొందరగా అవుతుంది, అలకగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ టమాటా పప్పు వండడానికి నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పును కుక్కర్లో వేసుకుంటున్నా. ఇది దాదాపు ఒక రెండు వందల గ్రాములు ఉంటుంది. ఇక ఇప్పుడు ఇలా కొన్ని నీళ్ళు పోసుకొని ఈ పప్పును ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇక పప్పును శుభ్రంగా కడుక్కున్నాక దీనిలో ఉన్న నీళ్ళను పారబోసుకొని ఇప్పుడు ఈ పప్పులో మనం ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కదా, దానికి రెండు కప్పులన్నర నీళ్ళు పోసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు నూనె, పావు చెంచాడు పసుపు, అట్లనే నాలుగు మామూలు సైజు ఉన్న టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లనే కొంచెం కొత్తిమీర, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ ముక్కలు, రెండు చెంచాల కారం వేసుకొని ఇవన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఈ పప్పును ఉడికించుకోవాలి. ఇక మనం పప్పు ఉడికేంత వరకు దీనిలో కొంచెం చింతపండు రసం అవసరం ఉంటుంది. మనం ఇప్పుడు ఒక గిన్నెల చిన్న నిమ్మకాయ సైజంత చింతపండును నానబెట్టుకుందాము. ఇక మనకు కుక్కర్ నాలుగు విజిల్స్ ఇచ్చినాక దానిలో ఉన్న ఆవిరంతా బయటకు పోయినాక కుక్కర్ మీద మూత తీసుకోవాలి. కుక్కర్ మీద మూత తీసినాక ఈ పప్పును ఒకసారి కలుపుకోవాలి. చూసిరు కదా, మనకు పప్పు మంచిగానే ఉడికింది. ఇక పప్పు ఉడికినాక ఇప్పుడు దీంట్లో మనం తయారు చేసుకున్న చింతపండు రసం పోసుకోవాలి. అట్లనే కొన్ని నీళ్ళు కూడా పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాక రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అట్లనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక స్టవ్ మంట తక్కువ పెట్టుకొని పప్పులో ఉన్న నీళ్ళు కొంచెం దగ్గరికి వచ్చి మనకు కావాల్సినంత చిక్కదనం వచ్చేదాకా తక్కువ మంట మీదనే ఉడికించుకోవాలి. ఇక పప్పు కొంచెం దగ్గరకు వచ్చేదాకా దీనిలో కావాల్సిన పోపును మనం తయారు చేసుకుందాము. ఇక పోపు కోసం అని చెప్పి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక పావున్నర నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక ఐదారు వెల్లిపాయలను కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి. అట్లనే సగం చెంచాడు జీలకర్ర, సగం చెంచాడు ఆవాలు, ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయ ముక్కలు, చిటికెడంత పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని వీటన్నిటిని మామూలు మంట మీద నూనెలో దూరగా వేగనీయాలి.
అవి దోరగా వేగినాక మనం ఉడికించుకుంటున్న పప్పు ఉంది కదా, ఆ పప్పును ఈ గిన్నెలో పోసుకోవాలి. పోసుకొని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇంతే, మనకు మంచి రుచికరమైన టమాటా పప్పు తయారైపోయింది. చూసిరు కదా టమాటా పప్పు ఎంత మంచిగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి చేసుకోర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.